హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు, మీకు మీ యొక్క ఇంట్లో ఈ దేవత యొక్క శాపం ఉన్నది. గురువు వక్రగతిలో ఉన్నాడు కావున పొరపాటున కూడా ఈ తప్పులు చెయ్యొద్దు. జరగబోయేది ఇదే అంటున్నారు పండితులు. ఈ దేవత శాపం మీ మీద ఎంతో తీవ్రతరంగా ఉండబోతూ ఉన్నది. ఏమాత్రం ఆలస్యం చేయకండి, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. వారికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకుందాము. మీ ఇంట్లో ఈ దేవత యొక్క శాపం ఉంది కాబట్టి పొరపాటున ఈ తప్పులు కూడా చెయ్యొద్దు. పొరపాటున ఈ తప్పులు చేసి ఆ దేవతకు కోపం తెప్పించొద్దు. మొదటగా ఈ రాశి గురించి మనం చూస్తే గనక ఎక్కడైనా సరే సహాయం కావాలి అని ఎవరైనా అడిగారు అంటే గనక వీరి దగ్గర ఉన్నా లేకపోయినా కూడా ఉన్నంతలో వీరు చేయగలిగినంత సాయం చేయడంలో ఎల్లప్పుడూ ముందు ఉంటారు అన్నమాట. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కూడా ముందు ఉంటారు. పది మందిలో వీరే ముందుకొస్తారు. అది ఏ సాయమైనా వీరు చేయగలిగినంత సహాయాన్ని అందరికీ అందిస్తూ ఉంటారు. వారు పరిచయస్తులైనా అపరిచితులైనా కూడాను ఎల్లప్పుడూ కూడా సాయం చేయడంలో పెద్ద హస్తాన్ని చూపిస్తారు అని చెప్పాలి. అలాగే ఈ రాశి జాతకులు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడాను అతి మంచి గుణం ఏదైనా ఉంది అంటే గనక ఈ యొక్క లక్షణం అనే చెప్పాలి. వీరికి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ అన్నమాట. వీరికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువ అన్నమాట. అలాగే ఈ రాశి జాతకులకు ఓర్పు సహనం అంటే కూడా ఎక్కువగా చెప్పొచ్చు. ఓర్పు సహనం ఉన్న వ్యక్తులు వీరే ఎక్కువగా అని కూడా చెప్పొచ్చు. అలాగే వీరు ఎక్కువగా మనుషులను ఊరికినే నమ్మేస్తూ ఉంటారు. అంటే వీరితో పావు గంట మాట్లాడితే చాలు ఆ వ్యక్తులను నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి మోసపోయిన సందర్భాలు కూడా కోకొల్లలు ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో వీరు మోసపోయినప్పటికీ కూడా మరల తిరిగి అలానే మనుషుల్ని నమ్మడం జరుగుతూ ఉంటుంది. మరల మరల ఇదే జరుగుతూ ఉంటుంది. ఇలా నమ్మి నమ్మి చివరికి ఏదో ఒక సిచ్యుయేషన్ లో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా తెలుసుకుని అది మానుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు అనమాట. అలాగే వీరిని చాలా మంది మోసం చేయడానికి ప్రయత్నించారు. మోసం చేసిన వారు కూడా చాలా మందే ఉన్నారు. వీరు నా అని ఎవరినైతే అనుకుంటారో అటువంటి వారే వీరిని తొక్కేయడానికి ప్రయత్నించిన సందర్భాలు ఎన్నంటే ఎన్నో ఉన్నాయి.
అలా ఎన్నో రకాలుగా కూడా చేయడం జరిగింది. మరి వాటన్నింటికి సంబంధించి చూస్తే గనక ఈ రాశి జాతకులు కూడా వాటిని అన్నింటినీ భరించి ఎదుర్కొని చక్కటి చిరునవ్వుతో అలాగే వారికి ఉన్న ఓర్పు సహనంతో ఇప్పటి వరకు కూడా పరిస్థితులు అనేది లాక్కొని రావడం జరిగింది. కానీ వీరు మాత్రం చాలా వరకు ఆర్థికంగా ఇబ్బందులు పడడము, అలాగే ఏమైనా పనులను ఏమైనా చేయాలి అనుకుంటున్నారో అలాంటివి ముందుకు సాగక విజయం లేక అక్కడ కూడా వీరు చాలా వరకు బాధపడడం అనేది కూడా జరిగింది జరిగింది అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. ఈ రాశి జాతకులు కొన్ని మంచి రోజులు అయితే మీకు కలిసి రావడం అనేది జరుగుతుంది. కానీ మీకు ఈ దేవత యొక్క శాపం అనేది ఉన్నది. కావున గుర్తు పెట్టుకోండి, ఎల్లప్పుడూ కూడా మంచిగా ఉండండి, నీతి నిజాయితీగా ఉండండి. అలాగే ముఖ్యంగా వీరికి ఇప్పటి రోజులు కలిసి రాబోతున్నాయి. రాబోయే శుభ ఫలితాలు అందుకోవాలంటే గనక ఖచ్చితంగా ఈ దేవత శాపం నుంచి బయటపడడానికి పరిహారాలు పాటించాలి. మరి చెయ్యకూడని పనులు ఏమిటో, ఈ దేవతకు కోపం తెప్పించి ఆ యొక్క తప్పులు ఏమి చెయ్యకూడదో అవి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు సంబంధించి ఇంట్లో ఒక దేవత అయితే కొలువు ఉండడం జరిగిందండి. మరి ఇక అంతేకాకుండా ఈ దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవత యొక్క శాపం అయితే వీరిపై ఉన్నది. కావున పొరపాటున కూడా ఈ తప్పులు చెయ్యొద్దు అంటున్నారు జ్యోతిష పండితులు. మీరు గనక ఈ తప్పులను తెలిసి చేసినా తెలియక చేసినా చాలా వరకు కూడా భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. కనుక మీరు ఏమిటంటే ఈ దేవత చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. అలాగే మీ మీద చాలా కోపంతో ఉండడం జరుగుతుంది. అలాగే ఆ యొక్క కోపంతో మీకు చాలా వరకు కూడా ఖచ్చితంగా అన్నింటిలో ఏ పని మొదలు పెట్టినా, ఏ కార్యం తలంచినా, ప్రేమ వ్యవహారం కావచ్చు, పెళ్లి వ్యవహారం కావచ్చు, వ్యాపారం, ఉద్యోగం, ఇలా అన్నింటా కూడా విఘ్నాలే ఉంటాయి. అనుకున్నది ఏది జరగకపోవడము, ముందుకు సాగకపోవడము, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందన అనుకున్న పనులు ఉండిపోవడము. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే గనక ఈ రాశి జాతకులు మీరు ఇటువంటి తప్పులు చేయకుండా ఉంటే గనక పరిస్థితులు ఖచ్చితంగా మార్పుదల జరుగుతాయి. నాగదేవత మీ ఇంట్లో ఉన్నారండి. నాగదేవతకు అస్సలు కోపం తెప్పించకూడదు అనమాట. అలాగే నాగదేవత కోపం నుండి మీరు బయటపడాలి అంటే గనక ఈ పనులు చేయడం కూడా చాలా ఉత్తమం. ఒకవేళ కొన్ని రకాల పనులు చేసి మీరు ఇబ్బందులు పెట్టినా కూడా ఇప్పటికీ ఆ యొక్క పనులు చేయకుండా ఇక ఇప్పటి నుంచి జాగ్రత్త పడండి. అప్పుడే విజయాలు సాధిస్తారు, జీవితంలో ముందుకు వెళతారు. ఈ రాశి జాతకులకు నాగదేవత శాపం అనేది ఉంది కాబట్టి అది పోవాలన్నా పెరగకుండా ఉండాలి అన్న కొన్ని పనులకు దూరంగా ఉండాలి. మొదటగా గొడవలు పడడము. మీరు ఎవరితోనైనా సరే గొడవలు పడకండి, తగాదాలకు దిగకండి. ఏమైనా అన్నా ఎవరైనా మాట పట్టింపులకు వెళ్లొద్దు. పెద్దవారిని గౌరవించండి, చిన్నపిల్లలను కూడా మర్యాదగా చూడండి. ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉండండి. మంచిగా ఉండడం అంటే అలాగే వారికి అనుకూలంగా ఉండడం అని నీతి నిజాయితీగా ఉండండి. అలాగే వారికి అనుకూలమైన పనులే చేయండి. అంటే ఎదుటి వారికి విఘ్నాలు కలిగించి ఇబ్బందులు పెట్టే పనులు చేయొద్దు, చెడు పనులు చేయొద్దు, చెడు కార్యాలు చేయొద్దు. చెడు గురించి ఆలోచించకుండా, చెడుని ముందుకు తీసుకుని వెళ్లకుండా, చెడు వైపు నిలబడకుండా ఉంటే గనక ఖచ్చితంగా నాగదేవత యొక్క శాపం అనేది తగ్గుతుంది. అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు లేదా చిన్నపిల్లలు లేదా ఆడవారు ఉంటారో అటువంటి వారిని ఎవరిని కూడా మీరు ఇబ్బంది పెట్టకూడదు. అలాగే ఖచ్చితంగా ఈ యొక్క నాగదేవత శాపం అనేది దూరం అవుతుంది. అంతేకాకుండా వీలైనంత వరకు కూడాను ఈ యొక్క శాపం నుండి బయటపడాలంటే నాగదేవతను పూజించడం అనేది చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పడం జరుగుతుంది. అస్సలు మర్చిపోవద్దు. మరి అలాగే మీరు ఎప్పుడైతే పూజలు చేస్తూ ఉంటారో అటువంటి సమయంలో కూడా చాలా నిష్టగా ఉండాలి. చాలా నియమ నిబంధనలతో పూజలు చేయాలి. అంటూ ముట్టు సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీరు ఎటువంటి ఇబ్బంది ఎదుర్కోకుండా ఉంటారు. ఈ రాశి జాతకులు ప్రతి ఆదివారం కానీ లేదా ప్రతి మంగళవారం తిథి కానీ నాగదేవతలను పూజించండి. అలాగే పుట్టకు వెళ్లి పాలు పోసి నాగదేవతలకు చిమ్మిలి ముద్ద అనగా బెల్లము నువ్వులు కలిపి దానిని నైవేద్యంగా నివేదించడం ద్వారా మీరు అనుకున్న పనులు అన్ని కూడా ఖచ్చితంగా జరుగుతాయి. నాగదేవత యొక్క శాపం అనేది తగ్గుతుంది. అలాగే ప్రతి మంగళవారము కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మీరు పూజించడం అనేది ఉత్తమమైన పరిష్కారం మార్గంగా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ శాపం నుండి బయటపడడానికి కుదరకపోతే నెలలో ఒక్కసారి అయినా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించి అభిషేకాలు చేయించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేస్తే మీరు అనుకున్నవి అన్ని కూడా విఘ్నాలు లేకుండా జరుగుతాయి. మీకు నాగదోషాలు ఉన్నా కూడా అలాగే నాగశాపం ఇప్పుడు ఏదైతే ఉందో అది కూడా దూరం అయిపోతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాలు అన్ని కూడా పాటించండి. విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.